పద్యనీరాజనం కార్యక్రమానికి స్వాగతం. ఇమ్ముగ చదువని నోరును అమ్మాయని పిలిచి అన్నమడుగని నోరున్ తమ్ముల పిలువని నోరును కుమ్మరి మను ద్రవినట్టి గుంటర సుమతి. సుమతి శతకర్త ఈ విధంగా చెప్పాడు. మనిషి జ్ఞానం కొరకు బాగా చదువుకోవాలి. అమ్మని వినయంతో పిలిచి అన్నం అడగాలి. తమ్ముళ్ళను ఆప్యాయతతో పిలవాలి. ఈ మూడు పనులు చేయనటువంటి నోరు ఉన్నదే, అది కుమ్మరి మట్టి కొరకు తవ్వినటువంటి గుంట ఏ విధంగా ఉంటుందో నోరు కూడా అటువంటిదే. అటువంటి నోరు వలన ఏమీ ప్రయోజనం ఉండదు అని చెప్పి సుమతి శతకర్త నోటి యొక్క ప్రాముఖ్యత తెలియజేశాడు.